రాష్ట్ర వ్యాప్తంగా ఊహించని షాక్. సో రాష్ట్ర వ్యాప్తంగా బుధవారం నాడు 24 బుధవారం నాడు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే చేయబోతున్నారు. అయితే దీనికి సంబంధించి బంద్ ఎందుకు చేస్తున్నారు, ఏంటి అసలు ఆ విద్యా సంస్థలకు సంబంధించి సెలవులు ఉంటాయి ఏంటి అనేది పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలోకి అయితే వెళ్దాం. 24 బుధవారం బంద్కు పిలుపు. అంగన్వాడీల పేరుతో కొన్ని రాజకీయ పక్షాలు, యూనియన్లు తలపెట్టిన చలో విజయవాడ విఫలం కావడంతో ఈ నెల 24వ తేదీన రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చాయి. అందుకు వామపక్ష పార్టీలతో పాటు టీడీపీ, జనసేన మద్దతు ఇవ్వడం గమనార్హం. బంద్కు అనుకూలంగా విజయవాడలో మంగళవారం సన్నాహక సమావేశాన్ని కూడా నిర్వహించినట్లు సిపిఎం ప్రకటించింది. అంగన్వాడీలను చర్చలకు పిలిచి సమ్మె విరమణకు ప్రభుత్వ చర్యలు తీసుకోవాలని సిపిఎం డిమాండ్ చేసింది. అయితే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే చేస్తున్నారు కాబట్టి బుధవారం నాడు మరి విద్యా సంస్థలకు, రాష్ట్రంలో విద్యా సంస్థలు కూడా సేవలు ఇస్తారంటే ప్రభుత్వ విద్యా సంస్థలకు సంబంధించి సేవలు అనేది రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడైతే ప్రకటించలేదు. అయితే ప్రైవేటుకి సంబంధించి మరి బంద్ చేసే వాళ్ళు ప్రైవేట్ స్కూల్స్, ఆ కాలేజీ అయితే మూయించే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.